ఒక రెండు పెద్ద ఉల్లిగడ్డలు, ఒక మూడు పచ్చిమిర్చి, నాలుగు కోడిగుడ్లు. కూర పొడి పొడి ఎట్లా వండాలో వండే విధానం పెడతా. రెండు పావుల నూనె పొయ్యి వెలిగించి పొయ్యి మీద పెట్టుకున్న. కొంచెం అన్ని ఉల్లిగడ్డలు తాలింపుకేసిన, ఒక చిటికెడంత అల్లం. ఇప్పుడు పచ్చిమిర్చి ఉల్లిగడ్డ మొత్తం వేసుకుందాం.
లేదు.
ఒక చిన్న టమాటా,
తాగుతాను నీళ్ళు నీళ్ళు.
పసుపు.
ఆ? మామయ్య, చెకోడీలు తీసినావా? అవి ఆడ గిన్నె నాటి ఏదని అగో అత్తని అడుగుతాను.
పులుసులు ఉన్నాయి కొంచెం ఇయ్యాడు, సమాధానం అయినాక లోపల పెడతా. కారం,
మెల్ల మర్చిపోయినాక మెల్ల మనం తీస్తా.
కొంచెం ఉప్పు,
రౌండ్ గీసిన.
టమాటా. ఇప్పుడు కొన్ని వాటరు. ఇప్పుడు కొంచెం పచ్చల్లం పేస్టు ఎక్కువనే, కొంచెం అంత గరం మసాలా. ఇప్పుడు ఇలా కోసేసిన టమాటా అంతా ఉడికేదాకా, ఉడికి మెత్తగా గుజ్జు గుజ్జు అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఇట్లా గంటెతోటి ఒత్తుకుంటా. ఇప్పుడు కోడిగుడ్లు కొట్టి పోసుకుందాం. రెండు కొట్టిన, నాలుగు గుడ్లు అయితే కొట్టి పోసిన. ఇప్పుడు మూత పెట్టుకుందాం. అంతా కొంచెం గడ్డ కట్టినట్టు అయింది. మళ్ళీ మూత పెట్టుకుందాం, కాసేపు కలుపుకుందాం.
మేడం పెట్టు మామయ్య. మేడం.
చీమలు ఎక్కుతాయాడా? ఆ, ఆ.
ముద్దలు ముద్దలు చాలా బాగా ఉంటుంది.
పడతాను బాబాయ్. పడతాడు పడు.
ఇట్లా వండుకుంటే కూర చాలా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర. ఇప్పుడు పొడి పొడి ముద్దలు ముద్దలు అయింది, నీరు లేకుండా. ఇప్పుడు కొంచెం కొత్తిమీర చల్లుకుందాం. మూత పెట్టుకుందాం, బంద్ చేద్దాం.